ప్రియమైన Shirisha at the rate of బర్రెలక్కకి నమస్తే అక్క. నా పేరు మమత. గ్రామం ఒక ఇంకా అన్నీ చెప్పొచ్చో లేదో, అక్క ఎలా ఫీల్ అవుతుందో కాబట్టి కొన్ని చెప్పట్లేదన్నమాట. మండలం వచ్చేసి జహీరాబాదు, డిస్టిక్ వచ్చేసి సంగారెడ్డి అనమాట, తెలంగాణ రాష్ట్రం. నేను మీకు పెద్ద అభిమానిని. ఎప్పుడైతే మీ మొదటి వీడియో చూశానో అప్పుడే మీకు అభిమానిగా మారిపోయా. ఎందుకంటే నేను కూడా మీలాగే మీలాంటి భావజాలం కలిగిన దానిని. ఆ వీడియోలో మిమ్మల్ని చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఈ అక్క భవిష్యత్తులో చాలా పైకి ఎదుగుతుందని. ఈ యూట్యూబ్ మీ ఫాలోయింగ్ చూసి ఇప్పుడు నాకు చాలా గర్వంగా ఉంది. ఎప్పటికప్పుడు మీ వీడియోస్, మీ స్టేట్మెంట్ చూసి నేను నేను కూడా చాలా ఇన్స్పైర్ అయ్యేదాన్ని. మీరు నామినేషన్ వేశాక మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే చాలా బాధ అనిపించింది. సో ఏ విధంగా ఇబ్బంది పెట్టారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో సిస్టర్ కూడా బాధ అనిపించిందంట, ఎందుకంటే నేను కూడా అలాంటివి అనుభవించా కాబట్టి. కానీ నువ్వు ధైర్యంతో వాటిని అధిగమించి నిలబడ్డావు చూడు, దానికి ఈ ఆడబిడ్డలంతా ఫిదా అయిపోయా ఫిదా అయిపోయాం. మీరు చేస్తున్న ఈ పోరాటం మా ఈ నిరుద్యోగులకు, ఆడపడుచులకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. మా ఊర్లో అయితే మీ వీడియోస్ చూపించి ఇదిరా ఆడపిల్ల అంటే చాలా గర్వంగా చెప్పుకుంటున్న అక్క. ఇంతకుముందు ఆడపిల్ల అంటే ఇంట్లో భయం ఉండేది మా ఇంట్లో, కానీ నిన్ను చూశాక మా అమ్మ నాన్నలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి కూడా ధైర్యం వచ్చింది. ఇన్ని రోజులు రాజకీయం అంటే డబ్బు, పలుకుబడితో కూడుకున్నది అనే అని అనేవారు. కానీ నీ రాకతో సమాజంలో ఒక మార్పు మొదలైంది. అది ఏంటంటే, ఏమీ లేకపోయినా మనం చేసే పోరాటంలో నిజాయితీ ఉంటే చాలు, అదే మనల్ని చివరిదాకా నిలబెడుతుందని నిరూపించావు అక్క. ఈ ఈ ప్రచారంలో పాల్గొని నా వంతు సహాయం చే చేయాలనిపించింది, కానీ నేను రాలేకపోతున్నాను, ఎందుకంటే ప్రెగ్నెంట్తో ఉన్నందున. ఇలాగే మీ ప్రచారం సజావుగా సాగాలి. అత్యంత భారీ మెజార్టీతో కొల్లాపూర్ నియోజకవర్గంలో గెలిచిన యావత్ భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ఆ దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడుంటాడు. నువ్వు ఖచ్చితంగా గెలిచి తీరుతావు అక్క. గెలిచాక నువ్వు కూడా ఒక సొంత పార్టీ పెట్టక్క. మాలాంటి వాళ్ళు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాం ఇలాంటి క్షణం కోసం. ఖచ్చితంగా ఒక మార్పు తీసుకొద్దాం. మిమ్మల్ని తొందరలో కలుస్తా అక్క. జాగ్రత్త ఉండక్క. ధన్యవాదాలు. ఇట్లు మీ విజయం కోసం వేచి చూస్తున్న అభిమాని మమత.
నిజంగా చాలా సంతోషంగా ఉందక్క. ఇందులో రాసిన ప్రతి అక్షరం కూడా నాకు ఇక్కడ గుండెలో టచ్ అవుతుంది అనమాట. సో మీరు ప్రెగ్నెంట్ అంటున్నారు కాబట్టి మీరు హ్యాపీగా డెలివరీ అయ్యాక, మీకు పాపు బాబు పుట్టాక మీ దగ్గరికి నేను ఖచ్చితంగా వస్తాను. ఈ ఇంకా ఏంటంటే ఈ లెటర్ అనేది నా లైఫ్ లాంగ్ నేను జాగ్రత్తగా దాచుకుంటాను. సో నేను ఓడిపోయాను అనమాట. ఈ ప్ర కొల్లాపూర్ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓడిపోయినా మీ అందరినీ మనసుల్ని గెలుచుకున్నా. Thank you. ఇంకా లెటర్స్ వచ్చాయన్నమాట, అవి కూడా నెక్స్ట్ చదివి మీకు వినిపిస్తుంటాను. ఇంకా లాస్ట్గా ఏం చెప్పాలి అనుకుంటున్నాను.